Learning is a continuous process. ముఖ్యంగా అది జర్నలిస్టులకు, రాజకీయాల్లో ఉండేటువంటి నాయకులకు కూడా అవసరం. ఎప్పుడైతే విషయం మీద మీకు పట్టుంటుందో, అవగాహన ఉంటుందో, అప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. అది విలేకరైనా నాయకుడైనా. విలేకరి గారు ఒక వార్త రాయాలి అంటే నీకు ఆ అంశం మీద సంపూర్ణమైన అవగాహన ఉంటే మీరు వార్త రాయడానికైనా, ఎదుటివారిని ఇంటర్వ్యూ చేయడానికైనా నీ ప్రజెంటేషన్లో పదును వస్తుంది. సో మనము చాలా సీనియరు, నాకు ట్రైనింగ్ ఎందుకు అనే భావన మనం ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము రాజకీయాల్లో ఉన్నాం, అనేక అంశాలు చర్చకు వస్తూ ఉంటాయి. బట్ ఏ అంశం మీద కూడా ఎవరం కూడా మనమేం ఫైనల్ కాదు, ఇంకా నేర్చుకోవాల్సింది, ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత తెలుసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. సపోజ్ గోదావరి బనకచర్ల ఒక అంశం వచ్చింది, దాని మీద మేము మాట్లాడాలంటే ఓ రిటైర్డ్ ఇంజనీర్లు ఉంటారు, నిపుణులు ఉంటారు, ఎంతోమంది దాని మీద మనకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఒక అంశం మీద ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ మధ్య టెక్నాలజీలో చాట్ జీపీటీ లాంటివి వచ్చినాయి. దాంట్లోకి పోయి అడిగితే ఎంతో సమాచారం కూడా వస్తుంది. వాటన్నిటినీ క్రోడీకరించి పది మందితో మాట్లాడి తెలుసుకొని నువ్వు మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే నీ సబ్జెక్ట్ అనేది క్లారిటీగా ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది, మాట్లాడితే దానికి యాక్సెప్టబిలిటీ అనేటువంటిది బాగా పెరుగుతుంది. అట్లే మీరు కూడా ఈరోజు ఈ ట్రైనింగ్ అనేటువంటిది ఇప్పుడే మిత్రులు విరాహత్ గారు చెప్పినట్టు ఒకటి యాజ్ జర్నలిస్ట్గా మన వాల్యూస్ ఏంటి, ఎథిక్స్ ఏంటి, ఈ ప్రొఫెషన్ యొక్క గౌరవాన్ని ఎలా పెంచుకోవాలి, వార్తని ఎలా ప్రజెంట్ చేయాలి, అవగాహన ఎలా పెంచుకోవాలి, అండ్ మాట్లాడే నాయకుడు కావచ్చు, మాట్లాడే వ్యక్తి ఆయన వెయ్యి పదాలు మాట్లాడతాడు, కానీ దాన్ని వెయ్యి పదాలను వంద పదాల్లోకి క్రోడీకరించి ఆ ఎసెన్స్ను, ఆ మెసేజ్ను, ఆ మీనింగ్ను వచ్చే విధంగా మీరు వార్త రాయాలంటే మనకు ఎంతో నేర్పరితనం కావాలి. మాట్లాడే ఉపన్యాసం అంతా రాయలేం కదా, అంత స్పేస్ ఉండదు మనకు. బట్ అందులో ఏది మనం సెలెక్ట్ చేసుకోవాలి, దాన్ని ప్రజలకు ఏ మెసేజ్ని మనం కమ్యూనికేట్ చేయాలి, తక్కువ పదాల్లో ఎక్కువ మెసేజ్ని ఎలా ఇవ్వగలుగుతాము అనేది కూడా ఆ విలేకరులుగా మనము దానికి ఒక శిక్షణ అవసరం, అంటే ఒక ఇది అవసరం అవుతుంది. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో మాట్లాడే వాళ్ళు తప్పులు కూడా మాట్లాడతారు. ఆ తప్పుని యథావిధిగా రాయలేం కదా.
ఇందాక మిత్రులు అన్నట్టు ఒక జర్నలిస్ట్ అంటే ఒక పాత రోజుల్లో ఒక జడ్జి లాగా, ఒక నిర్ణయ న్యాయ అధికారిగా కనబడేవారు, ఫోర్త్ ఎస్టేట్గా మనం చెప్పుకో ఉంటాం. సో మాట్లాడే వాళ్ళు తప్పు మాట్లాడితే యథావిధిగా మనం రాయలేము. అందులో తప్పు ఉంటే ఆ అంశాన్ని సవరించైనా రాస్తాం, లేదా వదిలేసి నిజాలు మాత్రమే తీసుకొని రాయగలుగుతాం. ఆరోపణలైనా లేకపోతే విషయమైనా కొంత కొంతమంది ఏది పడితే అది మాట్లాడేస్తారు. కానీ మనం అది రాయడం ద్వారా ప్రజల్ని తప్పుదో పట్టిస్తాం. ఏమైతే పత్రికలో వస్తే అది నిజమని నమ్మేటువంటి సమాజం కూడా ఉంటుంది. పత్రికా వార్త ప్రభావితం చేస్తుంది ప్రజల్ని. సో మనం వాస్తవాలను చెప్పే విధంగా ఉండాలి. అండ్ అదేవిధంగా ఒక వార్త మనం రాసేటప్పుడు సంబంధించి ఒక వ్యక్తి మీద రాసినా, ఒక డిపార్ట్మెంట్ మీద రాసినా మనకేం చెప్తూ ఉంటారు, ఆ వ్యక్తి యొక్క అభిప్రాయం కూడా తీసుకొని కింద రాస్తే అతని అభిప్రాయం కానీ ఆ డిపార్ట్మెంట్ యొక్క అధికారి యొక్క ఒపీనియన్ కూడా తీసుకొని రాయగలిగినప్పుడు దట్ ఆ వార్త యొక్క వాల్యూ పెరుగుతుంది, ఆ రిపోర్టర్ యొక్క ప్రొఫెషనలిజం కూడా బాగా పెరుగుతుంది. ఇట్లాంటి చాలా విషయాలు కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో అనేక అంశాలు చర్చకు వస్తుంటాయి. వాటిని మనం ఎంత సమగ్రంగా చర్చించగలిగితే, ఆలోచించగలిగితే వస్తుంది. కానీ దురదృష్టం ఏమైందంటే అంత వాట్సాప్ యుగం అయిపోయింది ఈ మధ్య. వాట్సాప్లో వార్త వచ్చేస్తుంది, దాన్నే మనం రాస్తా ఉన్నాం. దాంట్లో మీ తప్పు కూడా లేదు, జీతాలు రావట్లేదు, పెట్రోల్ డీజిల్ ఖర్చులు పెరిగిపోతున్నాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతూ ఉంది, ఆఫీసులు తీసేసి ఇంట్లోకి వెళ్ళే వార్తలు పంపమంటున్నారు, మనమే సొంత ల్యాప్టాప్ కొనుక్కొని పంపాల్సి వస్తుంది. సో పోయి కవరేజ్కి పోవాలంటే కూడా ఇబ్బందితో కూడుకుంది. చాలా అరవై డెబ్బై శాతం మీడియా హౌసెస్లో శాలరీస్ లేవు, లేదా చాలా లో పే ఉంది. అది ఏమాత్రం కుటుంబ జీవనాన్ని కొనసాగించడానికి అది ఏ మూలకు సరిపోనటువంటి పరిస్థితి. సో ఈ ప్రొఫెషన్లో వచ్చిన తర్వాత బయటకు పోలేము, ఇంకో పని చేయలేము, దీంట్లో కొనసాగలేము, చాలా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఎట్లా అరిటాకు మీద ముళ్ళులాగా మీ కోపం వచ్చినా మీరే వదలాలి, మేనేజ్మెంట్ కోపం వచ్చినా మీరే వదలాలి, ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఈ పైగా అడ్వర్టైజ్మెంట్ల టార్గెట్లు అవి ఫుల్ఫిల్ చేయాలంటే దాంట్లో ఉండే తిప్పలు చాలా ఉంటాయి. మరి అడ్వర్టైజ్మెంట్ల కోసం మనం పోయినప్పుడు ఒక వార్త నిజాయితీగా రాయలేని పరిస్థితి. అరే మొన్ననే యాడ్ తీసుకున్నావు కదా అంటారు, నిజం రాయలేము, నిజం చెప్పలేము. సో ఈ దీంట్లో కూడా సతమతం అవుతున్నాం. నిజంగా చెప్పాలంటే ఇబ్బందులు ఉన్నాయి. ఆ రియల్ ప్రొఫెషనల్ వాల్యూస్ను మనం ప్రజెంట్ చేయలేని పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. సరే, కొన్ని ఏమో మేనేజ్మెంట్ పాలసీసే ఉంటాయి కనుక అక్కడ మనం చేయగలిగింది ఏం లేదు, ఆ పాలసీకి లోబడే మనం పనిచేయాల్సి ఉంటుంది. సో అలాంటి ఇష్యూస్ కొన్ని ఉండే ఉన్నాయి. కొంత న్యూట్రల్గా ఉన్నటువంటి చోట ఇంకో కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. బట్ ఏది ఉన్నా కూడా మనం ఒక జర్నలిస్ట్గా విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోవడం, నాలెడ్జ్ పెంచుకోవడం, మన పెన్నులో పదను పట్టించడం. అది ఎలక్ట్రానిక్ జర్నలిస్ట్ అయినా కూడా మీరు ఒక ఇంటర్వ్యూ చేయాలంటే మీరు అడిగే ప్రశ్నలు కావచ్చు, లేదా మీరే ఒక స్టోరీ చేసి ఒక స్టోరీని మీరు మీడియా హౌస్కు పంపాలన్నా కూడా మీకు కూడా నాలెడ్జ్ అవసరం. అదేవిధంగా నా దృష్టిలో పాత రోజుల్లో కూడా మేము కొంత గమనించేవాళ్ళం. చాలామంది రోజుల తరబడి అడవుల్లోకి వెళ్ళి అన్నల్ని ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, లేదు నారాయణఖేడ్ ప్రాంతానికి పోయి రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు స్టాఫర్లు అక్కడ ప్రజలు పడుతున్నటువంటి మంచినీళ్ళ బాధలు కానీ, అంటురోగాలు కానీ, మూఢనమ్మకాలు కానీ, దాని మీద కూడా ఏంటి గోదావరి నీళ్లను రాయలసీమ ప్రాంతంలో ఇప్పటికే కృష్ణా మీద కట్టబడిన బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్లో ఈ నీళ్లు వేయడం, లిఫ్ట్ ద్వారా టన్నెల్ ద్వారా ఆ నీళ్లు తీసుకుపోయి అక్కడ వేసి వాళ్ళు రాయలసీమ ప్రాంతానికి వాడుకునే ప్రయత్నం. అందులో నాగార్జున సాగర్ ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చే ప్రొవిజన్ కూడా పెట్టుకున్నారు. నాగార్జున సాగర్ కుడి కాలువను కూడా డబుల్ సైజ్ చేసి అక్కడ ఒక నూట యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టి ఇటు కృష్ణ నీళ్ళు ఎక్కువ వస్తే కృష్ణ నీళ్లు తీసుకుపోతాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.